హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather మ్యాన్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న రోజుల్లో మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అనే విషయం గురించి నేను ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మనకు రెమల్ తుఫాన్ యొక్క ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉందా లేదా అనే విషయం కూడా తెలియజేయబోతున్నాను. మనకు మే ఇరవై ఆరో తేదీ ఆదివారం, సోమవారం మనకు ఆంధ్రప్రదేశ్లో కొన్ని వర్షాలు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి. ఆ వర్షాల విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరకు చూస్తారు. ఇంకా రెమల్ తుఫాన్ యొక్క ప్రభావం గురించి కూడా నేను ఈ వీడియోలో తెలియబోతున్నాను. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Nellore weather man అని మన ఛానల్ని. ఇంకా వీడియోని మొదలెడదాం, అది చేయకుండా మొదటగా రెమల్ తుఫాన్ ఎక్కడుందనే విషయం చూసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు రెమల్ తుఫాన్ అన్నటువంటిది మనకు బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ వైపుగా పయనిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఎటువంటి సంబంధం లేకుండా ఈ తుఫాన్ అనేది మనకు ఉత్తర భారతం వైపుగా వెళ్తున్నటువంటి దృశ్యం అనేది ఇక్కడ మనకు కనపడుతుంది. అయితే ఈ రెమల్ తుఫాన్ అనే ఒక క్లౌడ్స్ అంటే ఈ రెమల్ తుఫాన్ యొక్క విస్తీర్ణానికి సంబంధించిన మేఘాలన్నీ ఉండడం వల్ల మనకు ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం, ఇచ్ఛాపురం, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు ఆనుకొని, ఒడిశా రాష్ట్రాలకు ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాలు కొంత క్లౌడ్స్ అనేవి ఏర్పడడం, అక్కడ చల్లచెదురుగా తేలికపాటిగా ఓ మోస్తరు నుంచి వర్షాలను పడడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు మే ఇరవై ఆరో తేదీ ఆదివారం రోజు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లో కొన్ని వర్షాలు అనేవి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి, పడేందుకు వీలున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకు ఈ వర్షాలు పడడానికి ముందు మనకు కాస్త విపరీతమైనటువంటి ఎండ, వేడిమి, ఉక్కపోతతో కూడిన వాతావరణం అనేది మనకు దక్షిణాంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మనకు ఉండేటటువంటి ఎక్కువ అవకాశాలు అనేవి కనిపిస్తుంది. ఎందుకు మనకు వేడి వేడిగా ఉక్కపోతగా కూడినటువంటి వాతావరణం ఉంటుంది అనే విషయం గురించి ఇక్కడ ఒకసారి మనం చూసుకుందాం. మనకు మే ఇరవై ఆరో తేదీ అంటే ఆదివారం రోజు ఈ రోజు మనకు వాతావరణం ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటే మనకు ప్రస్తుతం మనకు గాలులు అనేవి బంగాళ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ విధంగా అంటే కర్ణాటక రాష్ట్రం వైపు నుంచి ఈ విధంగా వస్తున్నటువంటి ఈ గాలుల కారణంగా మనకు ఉదయం పూట అంటే నెల్లూరు, ప్రకాశం, కడప, చిత్తూరు, కందుకూరు, చీరాల, బాపట్ల, విజయవాడ జిల్లాల్లో కాస్త వాతావరణం అనేది సాధారణ పరిస్థితులు అనేది ఉంటుంది. అయితే మనకు మధ్యాహ్న సమయానికి వచ్చేసరికి ఈ వాతావరణంలో అనేది వేడితో ఉక్కపోతతో కూడినటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతుంది. ఇక్కడ ఒకసారి మనం గమనించి చూసుకున్నట్లయితే మనకు మే ఇరవై ఆరో తేదీ ఆదివారం మధ్యాహ్నానికి మనకు గాలుల యొక్క ట్రాకింగ్ అంటే గాలుల యొక్క సంగమం అనేది మనకు పూర్తిగా అంటే ఇంటీరియర్ ప్లేసెస్ మనకు భారతదేశంలోని ఇంటీరియర్ అంటే ఇంటీరియర్ ఉత్తర భారతం వైపుగా అంటే మొత్తం ల్యాండ్ మీదుగా నుంచి గాలులు అనేవి ఈ విధంగా పైనుంచి కిందకి డిప్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే గమనించుకున్నట్లయితే మనకు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మీదుగా నుంచి తెలంగాణ మీదుగా నుంచి మనకు ఈ గాలులు అనేవి ఏ విధంగా ట్రాక్ అనేది కిందకి దిగుతూ వస్తుందో అంటే పూర్తిగా పొడి గాలులతో కూడినటువంటి గాలులు అనేవి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాన్ని తాకుతున్నాయి. అంటే నేరుగా వచ్చి మనకు ప్రకాశం, నెల్లూరు, చీరాల, బాపట్ల, కందుకూరు, దర్శి, మంచిర్యాల లాంటి ప్రాంతాల్లోకి, విజయవాడలోకి, మచిలీపట్నం, నిజాంపట్నం లాంటి ప్రాంతాల్లోకి ఈ పొడి గాలులు అంటే పైనుంచి మనకి ఈ పొడి గాలులు కిందకు దిగుతున్నాయి. ఇక్కడ నేను మీకు ఈ పొడి గాలులకు సంబంధించినటువంటి కొన్ని ఇమేజెస్ని కూడా చూపించడం అనేది వీడియోలో జరుగుతుంది. పైన మనకు ఈ వీడియో యొక్క పైన మనకు కొన్ని ఇమేజెస్ అనేవి నేను పెడుతున్నాను. ఆ చార్ట్లో మీరు ఆ వీడియోస్లో గమనించవచ్చు గాలుల యొక్క ట్రాక్ అనేది ఎలా ఉంది, పొడి గాలులు ఎలా వస్తున్నాయి అనేటువంటిది. ఈ విధంగానే ఈ పొడి గాలులు అనేవి రావడం జరుగుతూ ఉండడంతో మనకు కింద అంటే శ్రీలంక కింద ఉన్నటువంటి బంగాళాఖాతం నుంచి తేమ గాలులు అనేవి మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి ఈ విధంగా రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే ఈ పైనుంచి దిగుతున్న ఈ గాలులకి, పొడి గాలులకి అంటే వేడితో కూడినటువంటి గాలులకి, కింద బంగాళాఖాతం నుంచి వస్తున్నటువంటి ఈ చల్లని తేమ గాలులకి మధ్య క్లష్ అనేది ఏర్పడుతుందండి. ఈ క్లష్ అనేది ఎగ్జాక్ట్గా ఎక్కడ ఏర్పడుతుందంటే మనకు నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగం నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా దక్షిణ భాగం అంటే తడ, సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు ప్రాంతాల మీద నుంచి ఓవరాల్గా తీసుకుంటే మనకు ప్రకాశం జిల్లా చీరాల, బాపట్ల, ఒంగోలు దాకా ఈ క్లష్ అనేది, ఈ గాలుల సంగమం అనేది ఏర్పడుతుందండి. కాబట్టి ఇక్కడ మనకు మధ్యాహ్న సమయం అంటే ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమై ఉండి మధ్యాహ్నానికి మనకు ఎండ తీవ్రత పెరగడం, ఉక్కపోతగా ఎండగా ఉండడం అనేది జరిగినప్పటికీ సాయంకాలం నుంచి ఈ ప్రాంతాల్లో మనకు వాతావరణం అనేది పూర్తిగా మారేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతాల్లో అంటే కోస్తా భాగాన్ని ఆనుకొని ఉన్నటువంటి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలోని విజయవాడ, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల ప్రాంతాల్లోని మనకు ఈ మేఘాలని ఏర్పడి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు అనేవి, వర్షాలు అనేవి పడేటువంటి అవకాశాలు ఎక్కువగా మనకు వస్తున్నాయి. ఈ ఇమేజ్లో కూడా మీకు గాలుల యొక్క క్లష్, గాలుల యొక్క సంగమం అనేది కోస్తా భాగాన్ని ఆనుకొని ఏ విధంగా పడుతున్నటువంటిది కూడా ఆ చాట్లలో నేను చూపించడం జరుగుతుంది. ఒకసారి మనం చూద్దాం మనకు పైనుంచి వస్తున్నటువంటి పొడి గాలుల యొక్క ప్రయాణం అనేది ఎలా ఉందనేది. ఒక్కసారి మనం పైకి వెళ్ళి ఉత్తర భారతంలోని ఉత్తర జిల్లాల ఉత్తర జిల్లా రాష్ట్రాల మీద చూద్దాం. మనకు ఒడిశా, యూపీ, మధ్యప్రదేశ్ మీదుగా నుంచి ఈ గాలులు అనేవి, పొడి గాలులు ఎలా కిందకు డిప్ అవుతూ మనకు మధ్యప్రదేశ్ మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలోనికి వచ్చి అక్కడి నుంచి మనకు ఆంధ్రప్రదేశ్లోని నల్లమల్ల అటవీ ప్రాంతాలైనటువంటి కర్నూలు, నంద్యాల మీదుగా నుంచి మార్కాపురం, దర్శి, కనిగిరి, వింజమూరు, పామూరుల మీదుగా నుంచి మనకు ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలోకి ఎంటర్ అవుతున్నాయి. ఈ ఎట్లా ఎంటర్ అవుతున్న ఈ గాలులకి అప్పుడే మనకు బంగాళాఖాతం చూసిన తోమి గాలుల మధ్య ఇక్కడ మనకు ఈవినింగ్ టైంలో, సాయంత్రం మధ్యాహ్నం తర్వాత నుంచి సాయంత్రం టైంలో క్లష్ అనేది ఏర్పడుతుంది. ఈ క్లష్ అనేది ఏర్పడడం వల్ల ఇక్కడ మనకు భారీగా మేఘాలు ఏర్పడడం, ఉరుములు మెరుపులు అనేవి ఏర్పడడం, కొంత గాలుల ఉధృతి కూడా పెరగడం, ఎదురు గాలులు వేయడం, భారీగా మేఘాలు ఏర్పడి అక్కడక్కడ మనకు చెల్లా చెదురుగా ఓ మోస్తరు నుంచి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నట్టు ఉన్నాయి. అయితే పైకి కూడా మనకు వెళ్ళే కొద్దీ ఇలాగా మనకు విశాఖపట్నం, విజయవాడ, కృష్ణా, కాకినాడ, రాజమండ్రి, మహేంద్రవరం, తుని, నిసారావుపేట, రాజమండ్రి, రామ ఇట్లా చాలా ప్రాంతాల్లో మనకు నరసరావుపేట, రంపచోడవరం ఇటువంటి ప్రాంతాలు ఇలా మనకు ఆకాశం మేఘావృతం ఉండడం, అక్కడక్కడ తేలికపాటిగా కొంత కొంత జల్లులు పడడం లేదా క్లౌడ్స్ అనేవి ఎక్కువగా ఉండడం, ఆకాశం మేఘావృతం ఉండడం అనేది జరుగుతుంది. అయితే కోస్తా భాగాల్లోని దక్షిణ కోస్తా భాగాల్లో మనం వర్షాలను చూసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుందండి. నెల్లూరు, ప్రకాశం జిల్లాల దగ్గర ఈ విధంగా మనకు మనకు ఈ మే ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీల్లో ఇలాంటి వాతావరణం అనేది ఉంటుంది. ఇక్కడ మనకు కొంత వేడితో ఉక్కపోతతో కూడిన వాతావరణం అనేది కూడా ఉంటుంది. అయితే మనకు సోమవారం మే ఇరవై ఏడవ తేదీన మనకు విశాఖపట్నంలో ఈ వర్షాలు అనేవి పడడం అనేది జరుగుతుంది. అంటే ఉత్తర భాగాల్లో మనకు వర్షాల యొక్క తీవ్రత అనేది ఎక్కువగా ఆ రోజు ఉంటుంది. అంటే ఇరవై ఆరు మే ఇరవై ఆరో తేదీ దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల ప్రాంతాల్లో ఉంటే ఆ తర్వాత మధ్య ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల్లో ఈ వర్షాలు అనేవి మనకు మే ఇరవై ఏడో తేదీన ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ వర్షాలు అక్కడక్కడ చెల్లాచెదురుగా అడపాదడపాగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి పడడం అనేది జరుగుతుందండి. ఇక మనకు రెమల్ తుఫాన్ అనేది ఒడిశా మనకు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ల మధ్య అది అక్కడ సోమవారం లేదా ఆదివారానికి తీరాన్ని దాటేస్తున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ తీరాన్ని దాటేస్తుంది. రెమల్ తుఫాన్ ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ మీద ఓవరాల్గా ఎక్కడ కూడా మనకు ఉండే అవకాశం అనేది లేదు. ఇదండి ఈ వీడియోలో మనకు మే ఇరవై ఆరో తేదీన ఉండేటటువంటి వాతావరణ పరిస్థితులకు సంబంధించిన వీడియో అనేది. మనకు పైనుంచి వస్తున్న పొడిగాలుల కారణంగా రేపు మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైన ఉక్కపోతతో కూడినటువంటి ఎండలు నమోదవుతాయి. అదే సమయానికి మనకు బంగాళాఖాతం చూస్తున్న గాలుల వల్ల కొంత క్లష్ అనేది ఏర్పడి దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల్లో అక్కడక్కడ మనకు ఉరుములు మెరుపులతో కూడిన చెల్లాచెదురుగా ఒక మోస్తరు నుంచి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.